అదేవిధంగా మాజీ ఎంపీటీసీ వెంకటయ్య గారికి, మాజీ సర్పంచ్ శ్రీనివాస్, మాజీ సర్పంచ్ శ్యామ్ సుందర్ రెడ్డి గారికి, మాజీ సర్పంచ్ సీనన్న గారికి, అదేవిధంగా రాంపూర్ నూతనంగా ఎన్నికైనటువంటి బీజేపీ గ్రామ అధ్యక్షులు కట్కల జంగయ్య గారికి, అదేవిధంగా ఆర్గనైజర్స్ కమిటీ రాజు గారికి, అదేవిధంగా పీటీ అయినటువంటి స్వామి గారికి అందరికీ ముందుగా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం మన గ్రామంలో ఇలా నిర్వహించుకోవడం వల్ల చిన్నప్పుడు ఒకటి ఉంటుండే, ఒక వ్యక్తులు ఇద్దరు కొట్లాడినప్పుడు ఒక్కరోజు రెండు రోజులు మాత్రమే మాట్లాడుకోకుండా ఉంటుండే. మళ్ళీ ఆటలోకి వెళ్ళిన తర్వాత ఎమ్మటే మాట్లాడుకోవడం స్టార్ట్ అవుతుండే. అలాంటి ఆటను ఇప్పుడు మూడు సీజన్లలో మనం చూస్తున్నాం. దీని ద్వారా అందరికీ అనేకమైన ఫిట్నెస్ వస్తుంది. నేను ఒక్కడే చెప్పదలుచుకున్న ఏంటంటే, ఈ గ్రౌండ్ను ఎండోమెంట్ వాళ్ళు వచ్చినప్పుడు మళ్ళీ ఎవరికైనా దున్నడానికి లేకపోతే మేపడానికి ఇస్తే ఇవ్వండి, కానీ దున్నడానికి ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే ఇది గ్రామానికి దేవాలయానికి సంబంధించిన ల్యాండే కాబట్టి గ్రామంలో ఈ గ్రౌండ్ ఉండడం వల్ల గ్రామస్తులు మొత్తం ఆరోగ్యంగా ఉంటారు. ఎందుకు ఆరోగ్యంగా ఉంటారంటే పొద్దుగాల వచ్చి ఈ గ్రౌండ్లో ఆడడం వల్ల, లేకపోతే ఉదయం వచ్చి ఎక్సర్సైజ్ చేసుకోవడం వల్ల, వాకింగ్ చేయడం వల్ల ఆరోగ్య గ్రామం ఆరోగ్యంగా ఉంటే గ్రామంలో గ్రామంలో ఈ గ్రౌండ్ ఉండడం వల్ల గ్రామ యువకులు మొత్తం ఆరోగ్యంగా ఉంటారని తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా మీరు కూడా ఎండోమెంట్ వాళ్ళకి చెప్పాల్సింది అంటే అది ఓకే జాతర అప్పుడు అంటే పార్కింగ్ ప్లేస్కి వస్తుంది లేకపోతే దానికి వస్తుంది అని చెప్పండి. అది కాకుండా ఎవరికన్నా ఎవరికి ఇస్తే అది దున్నితే మళ్ళీ ఈ గ్రౌండ్ అనేది మళ్ళీ లేకుండా పోతుంది యువకులకు. ఏ గ్రామం లేదు గ్రౌండ్ కోసం చాలా చోట్ల మేము చూస్తున్నాం, బాగా కొట్లాడుతురు, పొలాలు ఇస్తలేరు, చాలా ఊళ్ళో లేదు. కానీ ఇది ఒక మనకు అడ్వాంటేజ్గా తీసుకొని ఈ గ్రౌండ్ను గ్రామ పెద్దలకు తెలియని ఏమనగంటే ఈ గ్రౌండ్ను ఇలానే కొనసాగిస్తారని కోరుకుంటున్నా. అదేవిధంగా యువకులు కూడా ఒక చిన్న స్టోరీ చెప్పి ముగిస్తాను. ఒక రాజు ఒక రాజ్యంలో ఆయన పుట్టినరోజు వేడుకలు జరుగుతున్నాయి. ఆ రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలంతా ఆ రాజు పుట్టినరోజు జరుగుతుంది కదా అని ఏదో ఒక కానుకలు ఇవ్వడానికి వెళ్తున్నారు. కానీ ఒక వేటగాడు నా తాన ఏం లేదని చెప్పేసి అడవికి వెళ్ళడం జరిగింది. అడవికి వెళ్ళి రెండు రామచిలుకలు పట్టుకొని తెచ్చాడు. రెండు రామచిలుకలను తీసుకొచ్చి, రాజుగారు ఇవి చాలా తెలివైన రామచిలుకలు, వీటిని నేను మీకు ఇస్తున్నాను, ఇవి చాలా బాగా మాట్లాడతాయి అని చెప్పి ఇవ్వడం జరిగింది. ఈయన ఇచ్చిట పోతుండేమంటే రాజు దగ్గర ఉన్న సైనికులు వచ్చి, రాజుగారు వీడు మన ప్రజలను కొడుతున్నాడు, తిడుతున్నాడు, వీడిని బం బంధిస్తామని కొన్ని తీసుకొని వచ్చారనమాట. అరే నా రాజ్యంలో ఉన్న ప్రజలే కదా పట్టుకొని వచ్చారు ఈ దొంగను, నా రాజ్యంలో దొంగతనం జరుగుతుందని చెప్పేసి నా సైనికులు తెచ్చారని ఒక చిలుకను ఆ సైనికులకి ఇవ్వడం జరుగుతుంది. వెంటనే ఈయన సైనికులు పోయినామంటే ఒక అయ్యగారు వస్తాడు. రాజ్యంలో పెద్దరాజు, ప్రజలంతా సుభిక్షంగా ఉన్నారంటే ఈయననే కదా అని చెప్పేసి వాళ్ళు వచ్చి అయ్యగారు వచ్చి నన్ను దీవించి, దీవిస్తాడు అనమాట. నువ్వు సుఖంగా ఉండాలి, అష్ట ఐశ్వర్యాలు వెళ్ళాలి, ఇలానే సమాజంలో నువ్వు మంచి పనులు చేయాలని చెప్తాడు అనమాట. చెప్పిన తర్వాత అయ్యగారు కూడా వచ్చింది కదా, అయ్యగారికి ఒక చిలుకని ఇవ్వాలని ఇస్తాడు. ఇచ్చిన తర్వాత మళ్ళీ ఒక వన్ ఇయర్ అవుతుంది, ఆయన పుట్టినరోజు మళ్ళీ దగ్గరికి ఉంటుంది అనమాట. అప్పుడు నేను ఇచ్చిన సైనికుల చిలుక ఏ ఉందా లేదా అని చూడడానికి పోతాడు. సైనికులు ఏమంటారు, ఆ పోతే చిలుక మాట్లాడుతుంటుంది, రాజు పోతుంటాడు, చిలుక అంటుంటుంది, పట్టుకొని పట్టుకొని దొంగ వస్తున్నాడు, తన్నండి తన్నండి, పరిగెత్తండి, పట్టుకోండి అంటారు అనమాట. అయితే ఈ చిలుక ఇట్లా అని చెప్పేసి అయ్యగారు తన చిలుక చిలుక చూద్దామని వెళ్తాడనమాట. నమస్కారం అండి, ఆహ్వానిస్తున్నాం, కూర్చోండి, రండి అని చెప్పడం జరుగుతుంది. అంటే ఇక్కడ మర్యాద మర్యాద నేర్చుకుందన్నమాట.
ఎందుకు కట్ ఫోన్ చేస్తున్నాను.
జీవితంలో కూడా మనం మనం స్నేహం చేసేటప్పుడు మన స్నేహితులు ఎలా ఉన్నారో తెలుసుకోవాలి. ఈ సైనికుల చిలుకలాగా ఉంటే మన స- సమాజంలో స్నేహితులు మొత్తం చెడు చెడుదారి పట్టే ప్రయ ప్రయోజనం ఉంటుంది. కాబట్టి ఈ అయ్యగారి దగ్గర ఉన్న చిలుక వల్ల సమాజంలో ఒక మంచి మార్పు తీసుకొచ్చే విధంగా ఈ ఊర్లో ఉన్నటువంటి గ్రామాల గ్రామ యువకులందరూ ఏకతాటిపైగా ఉండాలని తెలియజేస్తున్నాం. అదేవిధంగా రాజకీయాలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఏ రోజైతే మనందరం ఉంటామో ఆ రోజే గ్రామం కూడా అభివృద్ధి పథంలో నడుస్తుందని తెలియజేసుకుంటున్నాను. ఒకవేళ నేను ఏమంటున్నా అంటే ప్రతిదాన్ని ఈ ఈ మధ్య కాలంలో మనం చూస్తున్నాం, ప్రతిదాన్ని రాజకీయం వైపు తీసుకొస్తారు. ప్రతిదాన్ని రాజకీయం రాజకీయాన్ని వదిలేసి మంచి కోసం అందరం కలిసి పనిచేసినప్పుడే గ్రామంలో యువకులు కానీ పెద్దలు కానీ గ్రామ అభివృద్ధి కూడా తోడ్పడుతుందని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. అదేవిధంగా.